అందరికీ నమస్కారం. ప్రతి మండలంలో ఉన్నాయి ఆఫీసులు, అన్ని ఆఫీసులు ఉన్నాయి. అంటే దేనికి ఆఫీసులకు లోటు లేదు, అందులో ఉన్న ఎంప్లాయీస్కి లోటు లేదు. కాకపోతే ఎవరికైనా ఏ అవసరం వచ్చినప్పుడు రైతులైతేనేమి, లేదంటే ప్రాబ్లమ్స్ చెప్పుకుందామని, పోనీ ఒక ఎంఆర్ఓ చెప్పుకుందామంటే, లేదంటే ఒక సర్వే చెప్పుకోవాలంటే ఆఫీసుల్లో ఎవరు అందుబాటులో ఉండరు, వాళ్ళు సరిగా స్పందించరు. అసలు ఏమైపోవాలి, అసలు ఈ రైతుల ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా పట్టించుకుంటున్నారా? ఏ ఆఫీస్కి వెళ్ళినా ఎవ్వరు కూడా స్పందించకపోతే వాళ్ళంటప్పుడు ఎందుకు ఈ ఆఫీసులు, ఎందుకు ఈ ఆఫీసులు, ఎందుకు వీళ్ళకి జీతాలు ఎందుకు అని ఎన్నిసార్లు ఎన్ని లెటర్లు పెట్టామో దానికి రెస్పాండ్ ఇవ్వాలి అవ్వాలి కదా. రెస్పాండ్ అవ్వరు. ఎందుకు అవరు? రెస్పాండ్ ఇవ్వ లెటర్కి మళ్ళీ రిప్లై ఇవ్వాలి, లేదంటే ఫోన్ చేసి పిలిపించాలి, ఏంటి నీ ప్రాబ్లం అనేసి. వీళ్ళు దేనికి ఉంటున్నారు మరి జీతాలు తీసుకొని? ఎప్పుడు ఎక్కడ ఏ సీట్లలో ఎవరైనా కరెక్ట్గా ఉంటున్నారా? అసలు ఆ టైమింగ్ మెయింటైన్ చేస్తున్నారా? ఎందుకు ఇలా? అలాంటప్పుడు ఈ అసలు ఇవి ఇవన్నీ ఈ వీళ్ళు కూడా ఈ లీడర్సు, ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు, ఈ సీఎంలు ఎందుకు ఎప్పుడు వీళ్ళు బాధ వీళ్ళవేనా అంటే జనాల కోసం పట్టించుకోరనమాట. ఎప్పుడు డబ్బులు ఇచ్చేసి ఓట్లు డబ్బులు పంచేసి ఓట్లు వేయించుకొని అయిపోతారు తప్ప జనాల కోసం ఏమైనా పట్టించుకుంటున్నారా? ఏ ఊర్లు ఎలాగున్నాయి, ఏ రోడ్లు ఎలాగున్నాయి, డ్రైన్లు ఎలాగున్నాయి, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పొలాలకు వెళ్ళడానికి రోడ్లకి ఎన్ని అప్లికేషన్లు పెట్టుకుంటాం, రోడ్లు లేదండి, అది పారంపోగు దారి కొంచెం ఉన్నది పాతది, అది ఉండి కూడా అది కబ్జా చేస్తారు, అది క్లోజ్ చేస్తారు, దానికోసం పట్టించుకుని ఏది కూడా పట్టించుకోకపోతే ఎందుకు ఈ ఆఫీసులు అలాంటప్పుడు వేస్ట్ కదా. ఉద్యోగస్తులు మాత్రం ఒక్కరోజు లేట్ అయినా ఫస్ట్ తారీఖు జీతాలు పడలేదు, రెండో తారీఖు అయిపోయింది, మూడో తారీఖు అయిపోయింది అంటారు.
ప్రజలు కూడా ఏవి ఉచితంగా ఇస్తున్నారు, ఏటి ఫ్రీగా ఇస్తున్నారు, గవర్నమెంట్ ఏటి ఇస్తుందని ఎదురు చూస్తారే తప్ప, వాళ్ళు ఇస్తే తీసుకుంటారు తప్ప, కష్టపడి పైకి వద్దాము, కష్టపడదాం, ఏవైనా అడుగుదాం, ప్రశ్నిద్దాం, పనులు చేయని వాళ్ళకి వాళ్ళని అడిగి పనులు చేయించుకుందాం అని ఏ ఒక్క ప్రజలు కూడా ఆలోచించట్లేదు.
ఏవి ఉచితంగా ఇస్తున్నారు, ఏటి ఫ్రీగా ఇస్తున్నారు, గవర్నమెంట్ ఏటి
ఎంతసేపు ఫ్రీగా వస్తాయా, ఓటుకి ఎంత ఇస్తారా, లేదంటే నాలుగు వేలు ఇస్తారా, ఆరు వేలు ఇస్తారా, ఇవే చూసుకుంటారు తప్ప ఎక్కడేమి బాగోలేకపోయినా అడిగే ప్రసక్తి లేదు, అడగరు కూడా. ఇలా ఇలాంటివి ఇంకెన్ని రోజులు ఇలాగా ఈ ప్రజలు ఇవి తెలుసుకోవాలి. నాగరికత పెరిగిన కొలది ఈ డబ్బులు తీసుకోవడం ఏంటి, ఈ ఓట్లు డబ్బులు తీసుకునేయడం ఏంటి, అసలు మనం ప్రశ్నించకపోవడం ఏంటి? ప్రతి ఊర్లో ఉన్నారు ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు ఎవరైనా కరెక్ట్ పని చేస్తున్నారా, కరెక్ట్గా స్పందిస్తున్నారా, కరెక్ట్ టైంకి వస్తున్నారా, ఏమైనా చేస్తున్నారా? ఎందుకు వీళ్ళకి జీతాలన్నీ ఇవ్వడమే వేస్ట్ కదా. అందుకే మనం లాస్లో ఉన్నాము.